శివరామరెడ్డి గారు. శివరామరెడ్డి గారు.
అధ్యక్ష, ఈ ఎక్సైజ్ పాలసీలో బెల్ట్ షాపులు ప్రతి గ్రామంలో లేకుండా చేస్తామని చెప్పింది వీళ్ళే. అలాంటిది సుమారుగా 43,000 పైచిలుకు బెల్ట్ షాపులు ఉన్నాయని ప్రతి గ్రామంలో మినిమం 8 నుంచి 15 వరకు ఉన్నాయి అధ్యక్ష. మంత్రి గారు వస్తే మా జిల్లాలోనే చూస్తారు, అనంతపురం జిల్లాలో ప్రతి దగ్గర బెల్ట్ షాపులు ఎక్కడ లేవనేది మనం ఆశ్చర్యపడాల్సిన విషయమే. కానీ విపరీతంగా పల్లెల్లో తాగి ఎంతోమంది చనిపోతున్నారు అధ్యక్ష. మా అనంతపురం జిల్లాలో ఒక రాజన్న అనే అబ్బాయి విపరీతంగా మద్యానికి బానిస అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ప్రెషర్ తట్టుకోలేక ఈ తాగిన మైకంలో ఆ రోజు రాత్రే ఉరేసుకుని చనిపోవడం జరిగింది అధ్యక్ష. అలాగే భాష అని సోమందపల్లిలో ఆ అబ్బాయి కూడా మిత్తిమీరి తాగి ఇంటికి వచ్చి చనిపోవడం జరిగింది. అంటే ఈరోజు మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నారా? మీరు ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదా? ఇంతకు ముందు బడి పక్కన కానీ గుడి పక్కన కానీ ఈ షాపులు ఉండే పరిస్థితి లేదు అధ్యక్ష. అట్లాంటిది ఇప్పుడు బడి లేదు, గుడి లేదు, ఇళ్ల మధ్యన విపరీతంగా ఎక్కడో దూరం పెట్టేవాళ్ళు, అది కూడా లేకుండా ఇళ్ల మధ్యలో పెడుతున్నారు, గుడి పక్కన పెడుతున్నారు, బడి పక్కన పెడుతున్నారు.
ప్లీజ్ మీ క్వశ్చన్ ఏంటో చెప్పండి
నాకు వచ్చారు అదే అధ్యక్ష, వీళ్ళు కల్తీ మద్యం ప్లస్ విపరీతంగా ఈ బెల్ట్ షాపులు పెట్టడం వల్ల పిల్లవాళ్ళు కూడా ఈరోజు అలవాటు పడుతున్నారు అధ్యక్ష.
ప్లీజ్.
కాబట్టి మీ పాలసీలో ఉన్న విధానం ఏమి, మీరు చేస్తున్న విధానం ఏమి?
ప్లీజ్.
ఈరోజు వీళ్ళ మద్యం దాగి చనిపోయిన కుటుంబాలకు మీరేమైనా ఆదుకునే పరిస్థితి ఉందా? వాళ్ళని ఏ విధంగా మీరు ఆదుకుంటున్నారు అనేది కూడా మీరు చెప్పాల్సిన బాధ్యత మంత్రి గారి మీద.
Okay okay. రవీంద్ర గారు.
Thank you sir. Sir, government intelligence ప్రకారం బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి sir? Simple question sir, simple question. Government intelligence ప్రకారం, ఇంటెలిజెన్స్ మా దగ్గర ఉండదు మేడం, మీ దగ్గర ఉంటుంది, మా దగ్గర ఉండదు. మా దగ్గర ఉంటే ఇల్లీగల్ అవుద్ది అది మేడం. మీ దగ్గర ఉంది ఇంటెలిజెన్స్, ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ కూడా మీ దగ్గర ఉంది కదా మేడం.
సరే సరే చెప్పండి.
ఎన్ని ఉన్నాయి యాజ్ పర్ ఇంటెలిజెన్స్? ఎన్ని ఉన్నాయి, ఎన్ని మీద యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది, పెండింగ్ ఎంత ఉంది?
ఓకే మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అంటే సభని కొద్దిగా తప్పుదారి పట్టించే విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే పూర్తిగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే 1924లో జరిగినటువంటి సంఘటనలు తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ ఈ ప్రభుత్వం వేయాలని ప్రయత్నం చేయడం నిజంగా సిగ్గుచేటు అధ్యక్ష.
ఇది ఆల్రెడీ వాళ్ళ విచారణ జరుగుతూ ఉంది. ఆల్రెడీ సిట్ వేయడం జరిగింది. సిట్ నేను చెప్పాక మీరు చెప్తాను. నేను సిట్ వేయడం జరిగింది, సిట్ విచారణ జరుగుతూ ఉంది. అవన్నీ వాస్తవాలు ప్రజలందరికీ కూడా తెలుసు అధ్యక్ష. అవన్నీ త్వరలో బయటకు వస్తాయి. ప్రధానంగా త్రిమూర్తి గారు అడిగింది బెల్ట్ షాప్స్ అయినా ఏని అని అంటున్నారు అధ్యక్ష. ఎక్కడా కూడా మేము, ఎందుకంటే 19-24లో మరి ఎవరున్నారు అధ్యక్ష, 65,918 కేసులు ఉన్నాయి అధ్యక్ష. అంటే మరి కోవిడ్ టైంలో కూడా 9,129 కేసులు వాళ్ళు కట్టినాయి అధ్యక్ష, కోవిడ్ టైం 2021లో. అంటే దానికని మేము ఏం చేసామంటే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కూడా విపరీతంగా ఉంది అధ్యక్ష. అవన్నీ కూడా కంట్రోల్ చేసాం. కొత్త పాలసీ తీసుకొచ్చాం. బ్రాండ్లు అధ్యక్ష, బూమ్ బూమ్ అని ఏయో బ్రాండ్లు పెట్టేసి ఎంతమంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని కూడా విచారణ జరుగుతుంది. వస్తాయి వస్తాయి వస్తాయి, అన్నీ వస్తాయి, ప్రతిదీ వస్తుంది. కొద్దిగా సమయం అండి, కొద్దిగా విచారణ పూర్తయిన తర్వాత అన్నీ వస్తాయండి, చెప్తాం అన్ని వివరాలు తర్వాత చెప్తాను.
ప్లీజ్ అధ్యక్షులతో మాట్లాడండి.
తర్వాత అధ్యక్ష, ఇప్పుడు బిఫోర్ జూన్ మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే నాటికి 21,143 కేసులు ఉన్నాయి అధ్యక్ష. ఇది తర్వాత ఆఫ్టర్ జూన్ 2024లో గణనీయంగా తగ్గినాయి అధ్యక్ష. ఎందుకంటే మేము కేసులు కడుతున్నాం, ఎక్కడా కూడా పెట్టడానికి వీల్లేదని చెప్పేసి చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం. 8,897, 25వ సంవత్సరంలో 9,600 కేసులు పెట్టడం జరిగింది అధ్యక్ష. దాంట్లో 22 షాపులు సస్పెండ్ చేశాం అధ్యక్ష. ఆ సస్పెండ్ చేసినటువంటి షాపుల దగ్గర నుంచి కూడా ఫైన్స్ అన్ని కూడా వసూలు చేయడం జరుగుతుంది. ఇంకా రెండోసారి వాళ్ళు కానీ చేస్తే షాపును క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుంది అధ్యక్ష. ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా ఉంది అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్స్ ఎక్కడన్నా డ్యూటీ పెయిడ్ లిక్కర్ కూడా విక్రయాలు జరిగితే మట్టుకి, అందుకని ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ కూడా తీసుకున్నాం అధ్యక్ష. ఏ షాప్ నుంచి అమ్మారు, ఎక్కడి నుంచి ఇది వచ్చింది అనేది కూడా మొత్తం ట్రాక్ చేయడానికి ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ ఉంది అధ్యక్ష. అలాగే ప్రతి షాపులో కూడా ఇదివరకు పనికిరాని బ్రాండ్ ఉండే అధ్యక్ష. ఇవాళ కొత్తగా మనం బ్రాండ్స్ పెట్టడం వల్ల గణనీయంగా పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి మద్యం అంతా కూడా అయిపోయింది అధ్యక్ష. దానివల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ ఆదాయం పెరిగింది, అంతే తప్ప వీళ్ళు దాన్ని కూడా డైవర్ట్ చేస్తున్నారు అధ్యక్ష. ఇప్పుడు పర్మిట్ రూమ్స్ గురించి అడిగారు అధ్యక్ష. ఇవాళ రోడ్ల మీద లేకపోతే ఎక్కడ పొలాల్లోనే తీసుకెళ్లి బాటిల్స్ పడేస్తుంటే కొద్దిగా ఇబ్బంది ఉంది కాబట్టి పర్మిట్ రూమ్స్ కూడా అది చాలా లిమిటెడ్గా ఇచ్చాం అధ్యక్ష. జస్ట్ అక్కడ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయేదానికి తప్ప రోడ్ల మీద విచ్చలవిడిగా చేయడానికి అవకాశం లేకుండా పర్మిట్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఇవాళ చాలా పారదర్శకంగా చేసాం. మేము ఇచ్చినటువంటి పాలసీని పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మన రాష్ట్రం వైపు చూసి వెళ్తున్నారు అధ్యక్ష. ముఖ్యంగా బార్డర్ జిల్లాల్లో అయితే 50 నుంచి 60% గ్రోత్ ఉంది అధ్యక్ష. ఎందుకంటే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ పక్క రాష్ట్రాల నుంచి రావడం కానీ, అలాగే ఐడి ఇల్సిట్ లిక్కర్ ఏదైతే ఉందో అంతా కూడా కంట్రోల్ చేయడం కానీ, ఇవాళ నవోదయం స్టార్ట్ చేసాం అధ్యక్ష. దాదాపు 18 జిల్లాల్లో ఇవాళ మనం నవోదయం ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఏదైతే ఐడి లిక్కర్ ఉందో కంట్రోల్ చేస్తాం. ఈ నెలాఖరులోపు మిగతా 8 జిల్లాలు కూడా చేసి 100% ఐడి ఫ్రీ స్టేట్గా ఆంధ్ర రాష్ట్రాన్ని చేయడానికి నిర్ణయించుకోవడం కూడా జరిగింది అధ్యక్ష. ఇవాళ మద్యం ఏదో మేము ఆదాయ వనరుగా మేము చూడలేదు, దాన్ని ఎలా రకంగా కంట్రోల్ చేయాలనే దాని మీద ముందుకెళ్తున్నాం అధ్యక్ష.
ఓకే, Question number 14117, question number 14074 postpone at the request of the member. ఇంకా
4-5 జిల్లాల్లో జరిగినటువంటి ఈ మద్యం అమ్మకాలు, ఏది స్పిరిట్ తోటి తయారు చేసినటువంటి మద్య అమ్మకాల ద్వారా రంగునీళ్ళతోటి తయారు చేసినటువంటి మద్య అమ్మకాల మీద బ్రాండ్ వేసి బాటిల్ మీద ఏరో బ్రాండ్ చూపించి అమ్మితే వాటిని పట్టుకోవటం, వాటిని పేపర్లో వేయటం, వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగిందన్నారు. ఎంతమంది మీద తిన్నారు, ఏ జిల్లాల్లో ఎంతమంది అధికారుల మీద యాక్షన్ తీసుకున్నారో, లేదంటే ఎంతమంది మీద కేసులు పెట్టారనేటువంటి ఒకటి. ఇకపోతే గౌరవ మంత్రి గారు మాట్లాడేటప్పుడు చాలా కేసులు వాళ్ళ టైంలో పెట్టారన్నారు. ఖచ్చితంగా మేము ఒప్పుకుంటున్నాం, కేసులు పెట్టారు. మా చిత్తశుద్ధి అనేటువంటి నిరూపించుకోవటం కోసం తప్పు చేస్తున్నటువంటి అందరి మీద కేసులు పెట్టినటువంటి పరిస్థితులు ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. ఇది కాకుండా గుడి బడి అని చెప్పారు విచ్చలవిడిగా. నేను ఒక ఉదాహరణకు మంత్రి గారికి నోట్ చేస్తున్నాను, మంత్రి గారు అది నోట్ చేసుకుని దాని మీద నాకు సమాధానం తర్వాత పేపర్లో పంపినా పర్లేదు, నాకు ఫోన్ చేసి చెప్పినా పర్లేదు, లేకపోతే వారిని నేను కలుపుతాను, నాకు సమాధానం ఇచ్చినా పర్లేదు. మండపేట పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ అనేటువంటిది ఉంది. ఆ మున్సిపల్ ఆఫీస్ అనేటువంటిది మనకు సచివాలయం ఏ విధంగా ఉంటుందో గ్రామాల్లో మున్సిపల్ ఆఫీస్ ఆ విధంగా ఉంటుంది పట్టణాల్లోని. ఆ మున్సిపల్ ఆఫీస్ పక్కనే బ్రాందీ షాపు పెడితే ఆ షాపు తీసేయాలని చెప్పేసి మున్సిపల్ మీటింగ్ జరిగేటువంటి సందర్భంగా యునానిమస్గా అందరం కలిసి ఆ షాపు తీసేయాలనేటువంటిది తీర్మానం కూడా చేస్తే ఈవేళ వరకు లేదు కదా, దానికి పక్కనే ఇంకో షాప్ పట్టుకొచ్చి పెట్టించినటువంటి దరిద్రం. మున్సిపల్ ఆఫీస్ నుంచి చూస్తుంటే షాప్ కనపడుతుంది, షాప్లో తాగేసి వచ్చినటువంటి వాళ్ళందరూ అక్కడ ఉండవలసినటువంటి ఆడవాళ్ళు కానీ కౌన్సిలర్లు కానీ, లేకపోతే ప్రతిరోజు నిత్యం మున్సిపల్ ఆఫీస్కి వచ్చేటువంటి ప్రజలు, వాళ్ళ అవసరాల నిమిత్తం వచ్చే ప్రజలు భయంకరంగా భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
దీని మీద గౌరవ మంత్రి గారు అనేక సార్లు కలెక్టర్ గారికి
కూర్చోండి. ఇంకే కుటుంబాలదా?
ఎక్సైజ్ డిపార్ట్మెంట్లకి వీళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. దాని మీద గౌరవ మంత్రి గారు సమాధానం చెప్పాలి.
కూర్చోండి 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 కూర్చోవాలి మీరు.
అదేవిధంగా ఈ కల్తీ మద్యం తాగుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఎక్సైజ్ చెప్పించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
అయిపోయి మంత్రి
అధ్యక్ష, ఇప్పుడు గౌరవ త్రిమూర్తులు గారు అడిగింది మొన్న స్పిరిట్ అనేది ఒకటి కేసు ఐడెంటిఫై చేయడం అయింది అధ్యక్ష. డిపార్ట్మెంట్ ఐడెంటిఫై చేసుకున్నాం, దాన్ని ఇమీడియట్గా వాళ్ళని ఎక్కడి నుంచి వస్తుంది ఏంటని చెప్పి మొత్తం కూడా రూట్స్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది. తెలంగాణలో అది ప్రిపేర్ అవుతుంది, తయారు చేస్తారంటే వాళ్ళ మీద ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆల్రెడీ చాలామంది ఈ విషయంలో కేసులో అరెస్ట్ చేశాం. మన ఎన్ఫోర్స్మెంట్ చాలా బాగా పనిచేస్తున్నారు అధ్యక్ష. ఎక్కడా కూడా ఎలాంటిది ఎంకరేజ్ చేసే సమస్య లేదు. ఎవరైతే దాంట్లో బాధ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఎవరైతే ఎక్కడ కేరళ స్టేట్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళందరినీ కూడా ప్రత్యేక టీమ్స్ పంపించి వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. ఆ విషయంలో చాలా సీరియస్గా ఉండవు అధ్యక్ష. తర్వాత 100 మీటర్స్ అని చెప్పి అన్నారు అధ్యక్ష. 100 మీటర్స్ గతంలో ఒక రోడ్ ఫేసింగ్ అనుకున్నాం, మేము రేడియస్ పెట్టాం అధ్యక్ష. రేడియస్లో పరిధిలో ఉంటే మటుకు మీరు ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ నుంచి ప్రత్యేకంగా ఎక్కడన్నా అబ్జెక్షన్స్ వస్తే మటుకు డెఫినెట్గా తీసుకున్నాం. అలాంటిది ఏదంటే మా దృష్టికి తీసుకురామని అధ్యక్ష, డెఫినెట్గా దాన్ని ఇమీడియట్గా దానికి చర్యలు తీసుకుంటాం.
ఎస్గ్రేషియా ఏదో అడుగుతున్నారు.
ఎక్స్గ్రేషియా ఇక్కడ ఎక్కడా కూడా ఇలాంటిది ఎక్కడా కూడా నమోదు కాలేదు అధ్యక్ష. ఎక్కడా కూడా మద్యం వల్ల జరిపినట్టుగా నమోదు కాలేదు, అలాంటిది ఎక్కడ కూడా జరగలేదు అధ్యక్ష.
Okay
తీసా, మీరు ఇమ్మన్నా కదా,
okay, please please.
నేను చెప్పా.
Question number 14014 Anagani Satyaprasad గారు.